గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 95వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, బిందువు తనువున బుట్టును బిందువు తను వింద్రియముల బృందంబసువుల్ అందముగ గలుగు ఇవి దేనందున బుట్టినవో తెలియ అజునీకి తరమా మూలము లేని వని తెలుసుకొనుమా అందుకే భయలున ధరిసి మూలము లేని బింద్వాదికంబుల పేరు దల్వకో తెలియా అజునీకి తరమా మూలము లేని వని తెలుసుకొనుమా అని అంటున్నాడు. ఇక్కడ బిందువు తనువున బుట్టును అంటున్నాడు. ఇక్కడ బిందువు అనేటువంటిది మనకి ఇక్కడ ఇది రెండు చోట్ల మనకు వాడబడుతుంది. ఇది ఎందుకు అనంటే ఆత్మకు స్వరూప లక్షణం ఏమని చెప్పినారు అంటే నాద బిందు కళ అని అన్నారు. అంటే దశవిధ నాదములను ఏది తెలుసుకుంటుంది కాబట్టి ఈ ఆత్మనే దీనికి స్వరూపము నాదము అని అన్నారు. అంటే నాద దశవిధ నాదములను తెలుసుకుంటుంది కాబట్టి ఇది నాదస్వరూపమై ఉన్నది. మరి బిందువు అని అంటే అది ఆత్మ ప్రకాశమును తెలుసుకునేదేదో అది బిందువు. కళ అంటే ప్రకాశమందు కలిగినటువంటి అనుభూతిని అది ఆనందించేటువంటిది అది కళ. కాబట్టి దాని స్వరూప లక్షణం ఏమన్నారు ఆత్మకు అంటే నాద బిందు కళ అని అన్నారు. మరి ఇక్కడ బిందువు అనేటువంటిది ఇక్కడ ఏమంటున్నాడు మనకు అంటే, ఇది తనువు బిందువు తనువున పుట్టును అని అంటున్నాడు. ఇక్కడ ఈ బిందువు అనేటువంటిది మరి ఇది తనువు యందే పుడుతుంది. అంటే ఇక్కడ బిందువు అంటే అంటే ఈ యొక్క ఈ శరీరములో తయారైనటువంటిదే అది బిందువు. ఎలా అంటే అది మనం తిన్నటువంటి ఒక అన్నం ఏదైతే ఉన్నదో, ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి సప్తధాతువులుగా పరిణామము చెంది అది రేతస్సుగా మారుతుంది. అది శుక్లముగా తండ్రి గర్భం యందు శుక్లముగా మార్పు చెందుతుంది, తల్లి గర్భం యందు శోణితముగా మార్పు చెందుతుంది. కాబట్టి మరి అందుకొరకు మనకు ఇక్కడ ఈ బిందు అనేటువంటిది తిన్నటువంటి అన్నము సప్తధాతువులుగా పరిణామము చెంది అది ఇక్కడ మనకు చెప్పినాడు కదా, ఏమని? నీరాంశమసృక్కు బోధన సారంభురేతస్సు రెంటి సమ్మిశ్రంబే దారుని తనువై నిలచును నారీ నర సంగమమున నయగుణ రత్న అన్నాడు కదా. ఆ నీరాంశం అనేటువంటిది అది సృక్కు ఆ శోణితముగా మార్పు చెందుతుంది. అది అన్నం అనేటువంటిది ఆ బోధన సారంబు అది రేతస్సు అంటే అది బిందువు, అంటే అది పురుషుని యందు బిందు స్వరూపముగా మార్పు చెందుతుంది. మరి ఎన్నో బిందువులు మనకు ఉత్పత్తి అవుతాయి కానీ అన్ని బిందువులు అది మరి సంతానానికి అది పనికి వస్తున్నాయి అంటే రావు. ఏదో ఒక బిందువు అది 99 డిగ్రీల సెల్సియస్ ఉన్నటువంటి ఒక ప్రాణశక్తి కలిగినటువంటి ఒక బిందువు మాత్రమే అది సంతాన ఉత్పత్తికి కారణమవుతుంది ఆ బిందువే. కాబట్టి ఆ బిందువు అది తండ్రి గర్భము నుండి తల్లి గర్భంలోనికి వచ్చి అది తల్లి గర్భము యందు బిందు స్వరూపం అనేటువంటిది ఆ శోణితం అనేటువంటిది అదే ఆవరణముగా మార్పు చెందుతుంది. దాన్ని ఆ బిందువుని ఆవరించేది ఏది అంటే ఇక్కడ ఆ శోణితం అనేటువంటిది ఆవరణములో అదే మనకి ఇక్కడ మావి అంటారు. అందుకొరకు తల్లి యొక్క ఆ గర్భం అనేటువంటి ఆవరణము యందు ఈ బిందువు అది ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఉత్పత్తి అయి క్రమముగా మార్పు చెంది ఏమవుతుంది అది అంటే అది ఆ ఒక మావి లోపటనే మరి అది తల్లి గర్భములోన అది అవయవములుగా సంతరించుకుంటుంది. అంటే తల, తర్వాత చేతులు, తర్వాత మెడ, మొండెము, కాళ్ళు, పాదాలు, ఈ గోర్లు, ఈ ఎంటకలు, ఇవన్నీ ఆ యొక్క తల్లి గర్భం అనేటువంటి ఆవరణము యందే ఆ యొక్క బిందు అనేటువంటిది మార్పు చెంది అవయవములుగా మార్పు చెంది అది ఒక మరి శిశువుగా చిన్న శిశు రూపంగా అది మనకు బహిర్గతమవుతుంది. ఆ బహిర్గతమైనప్పుడు మరి దాని యందు ఎప్పుడైతే శరీరము ఉత్పత్తి అయిందో ఆ శరీరము యందు అది ప్రాణము అనేటువంటిది వస్తుంది. ఆ ప్రాణం ఉన్నప్పుడే కదా పిల్లవాడు మరి ఆ గర్భంలో అటు ఇటు కదులుతుంటాడు. అంటే పిండం కదులుతుందా అని అంటారు కదా డాక్టర్లు ఇక్కడ. అంటే కదులుతున్నది అన్నప్పుడు వాడు 9 నెలలు 7 నెలలందే అది ప్రాణ శ్వాస అనేటువంటిది ఒక తల్లి యొక్క తీసుకున్నటువంటి శ్వాస ఆ యొక్క మరి శిశు గర్భం శిశు లోపలికి ఆ ప్రాణశక్తి అనేటువంటిది అది మొదలవుతుంది, అక్కడ తయారవుతుంది. కాబట్టి మరి అక్కడ మరి ఇంద్రియములు మరి బిందువాధికములు అని అంటే ఈ బిందువాధికములు అనేటువంటి ఎప్పుడైతే శరీరం ఉత్పత్తి అయిందో ఆ శరీరం లోపల ఇంద్రియములు ఏర్పడతాయి. కాబట్టి ఇంద్రియములు ఏముంటే పనిచేస్తాయి ఇక్కడ అంటే ప్రాణము. కాబట్టి ప్రాణము, ఇంద్రియములు, మరి ఆ విధంగానే ఇంకా అంతఃకరణ, చైతన్యము, ఇవన్నీ కూడా ఆ యొక్క తనువు యందే అవి ఉత్పత్తి అవుతాయి. కాబట్టి మరి అందుకు ఏమంటారు బిందువు తనువింద్రియముల బృందం వసువుల్ అంటే ఆ బిందువు ఎప్పుడైతే అది తనువుగా పరిణామం చెందిందో ఆ తనువుగా పరిణామం చెందినటువంటి శరీరం యందే ఇంద్రియములు ఆ బృందం అనేటువంటివి ఆ సమూహం అంతా మరి ఉత్పత్తి అయింది. కాబట్టి బృందంబు మరి ఇక్కడ ఆ బృందము అనేటువంటిది మరి అశువులు, అశువులు అంటే ప్రాణము. కాబట్టి ఆ బృందము అనేటువంటి ఇంద్రియముల సమూహము, ఆ ఇంద్రియముల సమూహము ప్రాణము, ప్రాణము తర్వాత మనస్సు, అంతఃకరణ ఇవన్నీ ఏర్పడి మరి ఆ శిశువు అనేటువంటి వాడు ఒక. కాబట్టి ఇంద్రియములు ఆ బిందువు తనువింద్రియములు బృందం అసువులు అందముగా కలుగు ఇవి దేనందున పుట్టినవో. అందముగా కలుగు ఈ క్రమముతో పరిణామం చెందినటువంటి ఈ శరీరము మరి తల్లి గర్భము నుండి బయటకు వచ్చింది కదా. బయటకు వచ్చినప్పుడు అందముగా కలిగినటువంటి వాడు ఈ పాప ఎలా ఉన్నాడు అంటే అందంగా ఉన్నాడు. కాబట్టి అందమైనటువంటి ఈ పాప అనేటువంటి వాడు మరి ఎక్కడ ఉత్పత్తి అయినాడు అనే సంగతి, ఇవి దేనందున పుట్టినవో, ఇవన్నీ దేనందున ఉత్పత్తి అగుచున్నవో అది తెలియ అజునికి తరమా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ప్రశ్న వేస్తున్నాడు, అవన్నీ దేని యందు ఉత్పత్తి అయినవో అవన్నీ తెలియ అజునికి అంటే బ్రహ్మకు తరమా అంటే అది తరమా అంటే తరము కాదు. మరి తల్లికి తెలుసా తండ్రికి తెలుసా అంటే తల్లిదండ్రులకు కూడా తెలియవు. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నాడు, ఎవరికి తెలిసింది అంటే ఇది గురు శిష్యులకు మాత్రమే దీని విచారణ అనేటువంటిది తెలియబడుతుంది. కాబట్టి బ్రహ్మదేవునికి సృష్టి చేసినటువంటి ఆ బ్రహ్మకు తెలుసా అంటే ఆ బ్రహ్మకు కూడా తెలియదు. బ్రహ్మకు తెలుసా అని ఇక్కడ మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు ప్రశ్న వేస్తున్నాడు కదా. ఈ శ్రీ అన్నం పరబ్రహ్మము అన్నప్పుడు అన్నమే అది బ్రహ్మస్వరూపమైనటువంటి పరిణామం చెంది ఉత్పత్తి చెందినటువంటి ఈ శరీరము, ఇంద్రియములు, ప్రాణము, అంతఃకరణ ఇవన్నీ మరి తయారై బయటకు వచ్చింది కదా. మరి ఇది దేని యందు ఉత్పత్తి అయినవి అనేటువంటి విషయము ఆ బ్రహ్మదేవునికి తెలుసా? సృష్టి చేసినటువంటి బ్రహ్మకు తెలుసా అంటే తెలియదు. కాబట్టి బ్రహ్మాదులకు కూడా తెలియదు. కాబట్టి మూలము లేనివని తెలుసుకొనుమా, మూలము లేనివని తెలుసుకొనుమా. అందుకొరకే మరి దీనికి మూలం ఉన్నదా అంటే లేదు. ఎట్లా ఉత్పత్తి అయింది అంటే శరీరము యందే అవన్నీ ఉత్పత్తి అయినవి. అన్నమే అది పరిణామముగా చెంది అది శరీరముగా ఉత్పత్తి ఎప్పుడైతే అయిందో అవన్నీ కూడా ఉత్పత్తి అయింది. దీనికి మూలం ఎక్కడి నుంచి అంటే అది తనలో కూడా తానే ఉత్పత్తి అయింది. కాబట్టి తనకు మూలము తానే. కాబట్టి తనకు తానే మూలమైనప్పుడు మరి బ్రహ్మకు తెలుసా? సృష్టి చేసినటువంటి బ్రహ్మకు ఈ రహస్యం అంటే తెలియదు. విష్ణువుకు తెలుసా? తెలియదు. ఈశ్వరుని తెలుసా? తెలియదు. కాబట్టి బ్రహ్మాదులకు అంటే బ్రహ్మ ఈశ్వరుడు మరి విష్ణువు ఈ యొక్క అజులకు కూడా, ఇది త్రిమూర్తులకు కూడా తెలియదు. ఎందుకు అంటే వాళ్లకు కూడా మూలము లేదు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే మూలము లేదు అని ఇక్కడ చెప్తున్నాడో, స్వయంభూ అని వాళ్ళే అన్నారు కదా. స్వయంభూ అంటే తనకు తానే తోచినదా, లేకుంటే తనకు తాను పుట్టిందా అంటే తనకు తానే తోచింది. ఆ తోచినటువంటి దాని అంద ఈ త్రిమూర్తులు అనేటువంటి వాళ్ళు మరి లేకనే సృష్టి అయినారు కదా, లేకనే వచ్చినారు కదా వాళ్ళు కూడా. అంటే వాళ్ళకు తల్లిదండ్రులు ఉన్నారంటే లేరు. బ్రహ్మకు తల్లిదండ్రులు ఉన్నారా? లేరు. ఈశ్వరునికి ఉన్నారా? లేరు. విష్ణువుకున్నారా? లేరు. కాబట్టి మరి కారణరూపమైనటువంటి వాళ్ళే మూలము లేదన్నప్పుడు కార్యరూపమైనటువంటి మరి ఈ శరీరానికి మూలం ఉన్నదా అంటే లేదు. కారణరూపమైనటువంటి దానికి మూలము లేదు, కార్యరూపమైనటువంటి ఈ శరీరానికి కూడా మూలము లేదు. కాబట్టి మూలము లేనివని తెలుసుకొనుమా. కాబట్టి మరి ఇవి దేని యందు? అందుకే బయలున్నదరిసి మూలము లేని బిందువాది కంబుల పేరు దలువకు అంటున్నాడు ఇక్కడ. అందుకే బయలున్నదరిసి ఈ లోపలనే ఆ బయలున్నది ఎవరి ద్వారా తెలుసుకోవాలి మరి అదంటే అది గురుముఖత పరిపూర్ణమును దర్శించి మూలము లేని బింద్వాది కంబుల పేరు దలువకు ఆధారము లేకనే ఏర్పడినటువంటి అంతఃకరణము, శరీరము, ఈ శరీరము, శరీరంలో ఉన్నటువంటి అంతఃకరణ, అంతఃకరణ ఇంద్రియములు, ఇంద్రియములో ఉన్నటువంటి ప్రాణము, ఆ చైతన్యము అనేటువంటివి ఇవన్నీ కూడా మరి తనకు తానే అవి తోచినటువంటివి, తనకు తానే ఏర్పడి వచ్చినటువంటివి, తనకు తానే తోచింది. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని చెప్పి మనకు దీక్షితీయ సిద్ధాంతము. కాబట్టి ఈ మూలము లేని నీవు లేకపోవడమే. మరి మూలము లేనే లేదన్నప్పుడు మూలము లేకనే వచ్చినటువంటి ఈ శరీరానికి మూలమున్నదా అంటే దేని అందు కనబడుతుందంటే స్థానము కానీ ఆధారము కానీ దీనికి లేదు. అంటే తనకు తానే మూలము. కాబట్టి మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము ఏమీ లేదని చెప్పి మన శివరామ దీక్షిత సిద్ధాంతం. కాబట్టి ఈ లేని దానిని మూలము లేని దానిని మూలము లేని బిందాది కంబుల పేరు తలవకు ఆధారము లేకనే ఏర్పడినటువంటి ఈ శరీరము, శరీరంలో ఉన్నటువంటి ఈ ఇంద్రియములు, ఈ ఇంద్రియములో ఆధారమైనటువంటి ప్రాణము, ఈ ప్రాణమునకు ఆధారమైనటువంటి ప్రాణముతో మరి కూడి వ్యవహారం చేసేటువంటి మనస్సు, అంతఃకరణకు మూలము లేనే లేదు అని ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, మరి మూలము లేదు నాకు అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో, మూలము లేని నీకు మరి ఇవన్నీ ఎందుకు, ఈ రాగద్వేషాలు ఎందుకు, నీది నాది అనేటువంటి కొట్లాటలు జగడాలు ఇవన్నీ ఎందుకు నీకు? మూలము లేనే లేదు కదా. మూలము లేకనే తోచిన నీకు మూలం ఉన్నదని ఇదంతా నాదనుకొని నీదనుకొని శాస్త్రం అనుకొని ఇదంతా ఇంట్లో బొర్లాడుచున్నావు నాయన. కాబట్టి నీవు లేని నీవు లేకపోవడమే క్షేమము అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు మనకు ఈ యొక్క కందార్థము ద్వారా సందేశము ఇస్తున్నాడు. కాబట్టి ఈ లేని నేను లేకపోవడమే క్షేమము. కాబట్టి లేని నాకు ఇవన్నీ రాగద్వేషాలు, నీది నాది, నీ మీద నా మీద కోప తాపాలు ఇవన్నీ ఎందుకు నాయన? కాబట్టి ఎలా ఉండాలి నువ్వు అంటే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించి లేని నీవు లేక చేసుకునేటువంటి పనులు ఎలా ఉంటాయి అంటే లేకనే ఉంటాయి. కాబట్టి అది నిన్ను కర్మ కానీ జన్మ కానీ నిన్ను అంటదు, ఏ భ్రాంతి నిన్ను అంటదు. ఈ విధముగా నీవు జీవనము గడుపు అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువర్యులు ఈ కందార్థము ద్వారా లేని నీవు లేక చేయడమే కార్యక్రమ కర్తృత్వరహిత కర్మాచరణముగా కర్మాచరించి నీవు జీవించడమే క్షేమము అనేటువంటి ఒక సందేశాన్ని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.